హాయ్ అండి, నేను మీ రమేష్. ఈ వీడియో నేను చాలా ఓపెన్గా, చాలా జెన్యున్గా పచ్చి నిజం చెప్దాం అనుకున్న జనాలకు ఎవడేమనుకున్నా నాకు సంబంధం లేదు. వాస్తవాలు చెప్పడంలో నాలాంటి వాళ్ళు కొంత ముందు ఉంటారు, దాంట్లో నేనుంటా. విషయం ఏంటంటే ఈ వీడియో మీకు నచ్చితే చూడుర్రి, లేకపోతే పక్కన పెట్టేరి. కాకపోతే నా వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏందో, మీరు ఏమనుకుంటారో కూడా కమెంట్ చేయరి. వీడియో నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయండి, లేకపోతే చేయకున్నా పర్లేదు. కాకపోతే వీడియో మొత్తం చూడాలి. నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియో మొత్తం చూడండి. అసలు విషయం ఏంటంటే సర్పంచ్ ఎలక్షన్ వస్తున్నాయి కదా, అనాథ నుంచి ఇప్పటిదాకా మన సర్పంచ్ చాలామంది ఐదురు పోతురు. సర్పంచ్ ఎలక్షన్ రాగానే విషయం ఏంటంటే, అరే సర్పంచ్గా పోటీ చేయాలి, సర్పంచ్గా ఉండి గెలవాలంటే ఏం చేయాలంటే డబ్బులు ఉండాలి. డబ్బులు లేకపోతే సర్పంచ్ పోటీ చేయరు, గెలవరు. డబ్బులు లేనోడేమో ఓడిపోతాడు, డబ్బులు ఉన్నోడు సర్పంచ్కి గెలుస్తాడట. మరి డబ్బులు ఉన్నోడు ఏం చేస్తాడు, డబ్బులు లేనోడు ఏం చేస్తాడు అంటే, అసలు డబ్బులు ఉండాలి. గత కొద్ది రోజుల నుంచి నాకు మైండ్లో ఏముందంటే డబ్బులు ఉండాలి సర్పంచ్ పోటీ చేయాలి, డబ్బులు ఉండాలి సర్పంచ్ పోటీ చేయాలంటే డబ్బులున్నోడు ఏం చేస్తాడు ఊర్లో? నిజంగా డబ్బులు ఉన్నోడు, ఒకసారి ఈ విషయం మీరు కరెక్ట్గా ఆలోచించారు. ఈ వీడియో ఈ విషయం చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తా ఉన్నా. నిజంగా డబ్బులతోని ఊర్లో ఏం చేస్తాడు మీకు ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా ఆలోచించారా? వాడి దగ్గర సర్పంచ్కి పోటీ చేసే క్యాండిడేట్ ఎప్పుడే కానీ ఓ 10 లక్షలు లేదంటే మహా అయితే ఒక 15 లక్షలు పెడుతుండొచ్చు. ఒక చిన్న విలేజ్లో అయితే ఒక 5 లక్షలు 6 లక్షలు పెడతారేమో. దేనికి పెడుతున్నారు ఆ 5 లక్షలు 6 లక్షలు 10 లక్షలు 15 లక్షలు దేనికి పెడుతున్నారు? ఎప్పుడైనా ఆలోచించారు మీరు? దేనికి పెడుతుండు, దేనికోసం పెడుతుండు? అసలు ఊర్లో ఏం చేస్తుండు ఆ డబ్బులతోని? ఒకేసారి డబ్బులు ఉండాలి డబ్బులు ఉండాలి అంటారు కదా, ఆ డబ్బులు పెట్టి సర్పంచ్కి నామినేషన్ వేసిన నుంచి సర్పంచ్ గెలిచిన నుంచి మళ్ళీ 5 ఏళ్ళ వరకు నీకు అన్నం పెడతాడు ఆయనే. వచ్చి 5 ఏళ్ళ వరకు నీకు అన్నం పెడతాడా? ఆ బట్టలు పట్టిస్తాడా? లేకపోతే నీ ఉండడానికి ఇల్లు కట్టిస్తుండా? ఆ డబ్బులతోనే ఏం చేస్తుండ ఆయన? లేకపోతే ఊర్లో ఊరుకున్న అప్పులు మొత్తం కట్టేస్తాడా? సర్పంచ్కి పోటీ చేయాలంటే డబ్బులు ఉండాలి, ఓకే డన్. ఆ డబ్బులతోని ఊర్లో ఉన్న అప్పులు మొత్తం కట్టేస్తుండా సర్పంచ్ అన్నట్టు ఆయనే? మరి ఏం చేస్తుండు? ఏం చేస్తుండు ఆ డబ్బులతోనే ఏం చేస్తుండు అంటారు కదా, డబ్బులు ఉంటేనే సర్పంచ్ పోటీ చేయాలి, డబ్బులు లేకపోతే దమ్ము ఉండదురా, గెలవరు, ఓడిపోతామని చెప్పేసి. మరి దేనికి వాడుతుండే డబ్బులు? ఓ 10 లక్షలు ఖర్చు పెడుతుండో, 15 లక్షలు ఖర్చు పెడుతుండు కదా, ఆ 15 లక్షలు 10 లక్షలు దేనికోసం ఖర్చు చేస్తుండు సర్పంచ్ క్యాండిడేట్, సర్పంచ్ అన్నట్టు ఆయన సర్పంచ్గా పోటీ చేస్తే ఆయన దేనికి ఖర్చు పెడతారు? ఎప్పుడన్నా ఆలోచించారు మీరు? అంటే సర్పంచ్ పోటీ చేయాలంటే డబ్బులు ఉండాలి, ఆ డబ్బులతోని మనకు మనిషి 1 లక్ష రూపాయలు పెట్టి ఒక బండి కొనిస్తున్నాడా ఒక్కొక్కరికి, ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ? లేకపోతే ఇల్లు లేని మంచి ఇల్లు కట్టిస్తుండా? లేకపోతే పాత ఇల్లు ఉన్న వాళ్ళకు గుల్ల కొట్టేసి మళ్ళీ కొత్త ఇల్లు కట్టాలా? లేకపోతే మనిషికి ఒక మంచి ఫోన్ కొనిస్తుండా, ఒక బైక్ కొనిస్తుండా? లేకపోతే మనిషికి ఎకరం జాగా కొనిస్తుండా? అసలు ఏం చేస్తున్నా డబ్బులు? ఆ 10-15 లక్షలతోని ఊర్లో ఏం జరుగుతుంది? దేనికోసం ఖర్చు పెడుతుండు? ఎలక్షన్లో ఖర్చు పెట్టిన 10 లక్షలు 15 లక్షల రూపాయలు తర్వాత చూపించి కూడా ఏం కనబడుతుంది? సర్పంచ్ ఏం చేసిండు? 15 లక్షలు ఖర్చు పెట్టిండు. ఏడ ఖర్చు పెట్టిండు? దేనికోసం ఖర్చు పెట్టిండంటే ఏం కనబడుతుంది?
ఎప్పుడూ ఆలోచించరా? నువ్వు తినడానికి డబ్బులు తీసుకొని ఆ ఓటేస్తే నువ్వు తినడానికి 5 ఏళ్ళు మొత్తం నీకు ఫుడ్ మొత్తం పెడతాడా సర్పంచ్ అనేటైనా? జరుగుతుంది అది? మరి దేనికోసం పెడుతుండు? 5 ఏళ్ల పాటు మొత్తం నీ బతుకు తెరువు, నీ ఇంట్లో జరిగే నీ పిల్లలకు, నీ సంసారానికి అయ్యే ఖర్చు మొత్తం ఆయన ఇస్తాడా? ఇస్తాడా సర్పంచ్ అనేటైనా? ఇయ్యడు. మరి దేనికోసం ఖర్చు పెడుతుండు? నీ పిల్లల చదువులకు పెడుతుండా? మీ పిల్లలకు చదువులో పెడుతుండా? 5 ఏళ్ళు ఆయన ఉన్నంతకాలం పెడుతుండా? పెట్టడు. మీ పిల్లల పెళ్ళి చేస్తుండా? లక్షలు పెట్టి చేయడు. మరి దేనికోసం పెడుతుండు 15 లక్షలు? దేనికోసం పెడుతుండు? బండి కొనిస్తలేడు, ఫోన్ కొనిస్తలేడు, ఓ ఇల్లు కొనిస్తలేడు, చదువులు పిల్లలు పెడతలేడు, పిల్లల చదువులు పెడతలేడు, పిల్లల పెళ్ళిళ్ళకి పెడతలేడు, ఊర్లో అప్పులు కడతలేడు, మనిషికో ఇల్లు కొనిస్తలేడు, మనిషికి ఎకరం జాగా కొనిస్తలేడు. అరే ఏం చేస్తలేడు? కనీసం బట్టలు కూడా కొనిస్తలేడు కదా. మరి దేనికోసం ఖర్చు పెడుతుండు? 5 లక్షలు 10-15 లక్షలు దేనికోసం ఖర్చు అవుతుంది సర్పంచ్కి? ఒక్కసారి ఆలోచించురి. చిల్లరగా చీప్గా నిజంగా మనకు మనమే ఆత్మ పరిశీలన చేసుకుంటే సిగ్గవుతుంది. మనకు మనమే మనం సిగ్గుపడాలి. సిగ్గు శరం అన్నీ అంత ఒకసారి ఇట్లా వస్తాయి మనకు. అరే వాడు ఖర్చు పెట్టేది రోజు ఒక కోటర్ కోసము, నువ్వు దీన్ని కొంచెం బిర్యానో లేకపోతే మిక్చరో ఆ బూందో దీనికి పెట్టడానికి, దీన్ని ఖర్చు చేయడానికి డబ్బులు ఉండాలా సర్పంచ్ దగ్గర? 15 లక్షలు ఉండాలా? 10 లక్షలు ఖర్చు పెట్టాలా ఊరి మీద? అంటే తాగుతలేమా మనం? ఓటర్ లిస్టులు మీరు తాగుతలేరా? మహా అయితే ఎలక్షన్ టైం ఎంత ఉంటుందో, ఒక 10 రోజులు ఉంటుంది ఊళ్ళో. ఈ 10 రోజులు వాడిచ్చే కోటర్ తాగితే అయిపోతుంది ఇక. దాని తర్వాత మానేస్తాం ఇక. దాని తర్వాత మనకు దొరకదా? దాని తర్వాత తినం తాగామా మనమేగా? ఏం చేయమా? చేస్తాం కదా. అరే వాడేంది పోయి మనకిచ్చేది? ఒక చిన్న కోటర్ కోసం డబ్బులు ఉండాలా? డబ్బులు ఉండాలని పేరు పెడతారా? సర్పంచ్ గెలవాలంటే డబ్బులు ఉండాలి, సర్పంచ్ పోటీ చేయాలంటే డబ్బులు ఉండాలి. దేనికోసం డబ్బులు ఉండాలి? కోటర్ తాగడానికి డబ్బులు ఉండాలంటే సర్పంచ్ అనేట ఆయనే మనిషి ఊరంతా ఓట్లు ఒక్కొక్క ఓటు హక్కులోడికి ఒక్కొక్కడికి ఒక కోటర్ పంచాలి. లేదు లేడీస్ అయితే ఒక థమ్స్అప్ పంచాలి, లేదు ఇంకా చిన్నపిల్లలు అంటే ఒక మాజా పంచాలి. దీనికోసం డబ్బులు ఉండాలి గంతే, ఇక అవసరం లేదు ఇక, అంతే కదా. ఇదా డబ్బులు ఉండాల్సింది సర్పంచ్కి. ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకొని, రేపు లేదా ఎలక్షన్లు ఉన్నాయి, నా వీడియో కనీసం కొంతమంది అందు చూసి అందులో ఒకరు ఇద్దరు మారుతారు, కొంచెమన్నా నా వీడియో పనికొస్తుందని నేను వీడియో చేస్తూ ఉన్నా. ఒక్కరోజు డబ్బులు తీసుకొని ఆ వ్యక్తిని కనుక నువ్వు ఓడగొడితే, డబ్బులు వంచి గెలిచిన సర్పంచి 5 ఏండ్ల వరకు జనాలను ఓడగొడతాడు, గుర్తుపెట్టుకొని. ఇంకా పచ్చిగా చెప్పాలంటే, ఒకరోజు డబ్బులు తీసుకొని ఒక మనిషిని నువ్వు ఓటేయక బొంద పెడితే, డబ్బులు ఇచ్చి గెలిచిన సర్పంచి 5 ఏండ్ల వరకు ఊరిని బొంద పెడతాడు, జాగ్రత్త. 5 ఏండ్ల వరకు డబ్బులు ఇచ్చి గెలిచినోడు ఊరిని బొంద పెడతాడు, ఇది పచ్చి నిజం.
కాబట్టి నేనేమంటున్నానంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే, మనకు సిగ్గుండాలి ఫస్ట్. మనకు సిగ్గు, బుద్ధి, జ్ఞానం, లజ్జ మనకు మనమే అసలు ఏదో జాలిపడాలి అసలు. చీని అమ్మ గింత ఘోరం అని వాడిచ్చే కోటర్ తీసుకొని దానికి నేను లక్షలు ఉండాలి, డబ్బులు ఉంటేనే సర్పంచ్ అవుతాడు, డబ్బులు లేకపోతే సర్పంచ్ కాడు. దేనికాడు? మనకి ఇచ్చే కోటర్ కోసం మన దగ్గర డబ్బులు ఉండాలి. మనం తినే కొంచెం వాడిచ్చే ఫుడ్, ఆ బిర్యానీ మిక్చర్ ఏదో పెడతాడు కదా, దానికోసం వాడు డబ్బులు ఉండు కావాలంటే మనమే చెప్తాం, వాడు డబ్బులు ఉన్నోడు రాబాయ్ అని చెప్తాం. వాడు పెట్టే ఆ 10 లక్షలు మొత్తం మనకే పెడతాడు కదా. మనిషి ఒక 90 వంచడానికి వాడు ఉన్నోడు, మనం లేడున్నామా? అరే వాడు చిల్లర వంచేటోడు, చిల్లరగాడు. మరి నువ్వు తీసుకుంటావు, నువ్వేంటి, నువ్వు కూడా చిల్లరగానివే కదా. సిగ్గు శరం పడాలి అసలు, ఉండాలి కదా మనిషికి, మన మనసులేమే కదా. అరే ఇంకా పచ్చినేం చెప్తా మీకు. అసలు నువ్వు పుట్టడానికి ఒక మనిషిగా నువ్వు పుట్టడానికి నీకేం ఖర్చు అయింది? ఒక కొన్ని కోట్లు ఇస్తే నువ్వు పుట్టినావా? వందల బంగ్లాలు ఇస్తే పుట్టినావా? కిలోల కొద్ది బంగారం పెడితే పుట్టినావా నువ్వు? నీ జన్మ నువ్వు పుట్టడానికి ఏం ఖర్చు అయింది? నువ్వు ఎట్లా పుట్టినావు అంటే, ఒక ఆడ ఒక మొగ ప్రేమతో కలుసుకుంటే నీకట ఒక జన్మ వచ్చింది. అంతేగాని నీకోసం కోట్లు ఖర్చు పెట్టి నీకోసం యుద్ధాలు జరగలే కదా. ప్రేమతో నువ్వు పుట్టినప్పుడు, అంత నిజాయితీ నువ్వు పుట్టినప్పుడు, అంత నిజాయితీగా ఒక మనిషిగా నువ్వు పుట్టినప్పుడు, ఆ నిజాయితీ నీకున్నప్పుడు నువ్వు కూడా నిజాయితీగా ఓటేయాలి కదా. ఆడిచ్చే చిల్లర పైసలకు ఆలోచించాడు ఎందుకు భయ్, నాకు అర్థం కాదు. చిల్లర పైసలకు ఆలోచించాడు ఏమంటారు? చిల్లరగా అంటారు. అందుకే ఏమంటున్నా మనుషులం మనం, మానవత్వం ఉంది, మనం జెన్యున్గా అమ్మా నాన్నగా పుట్టినాం మనం. కాబట్టి నేనేమంటున్నా డబ్బులు తీసుకోకండి అసలు. వాడు నిజంగా తీసుకుంటే తీసుకో, ఎట్లా తీసుకోవాలి? నువ్వు సెట్ కావాలి, ఐదేళ్ళ దాకా డబ్బులు నువ్వు బతకాలి. నిజంగా నీకు దమ్ముంటే అట్లా తీసుకో. డబ్బులు తీసుకున్న పేరు ఉంటుంది కదా, వాడు 10 లక్షలు పోయే ఊర్లో 10 లక్షలు ఖర్చు పెట్టిన అంటావు, నువ్వే అంటావు కదా, వాడు 10 లక్షలు ఖర్చు పెట్టిండు సర్పంచ్గా, దీన్ని ఖర్చు పెట్టు, నీకు దాంట్లో నీ వాటెంత, నీకేమి ఇచ్చిండు? 100 రూపాయలు 200 ఖర్చు పెడితే వాడు డబ్బులు ఉన్నోడా? వాడు 10 లక్షలు ఖర్చు పెట్టినోడా? ఒకసారి ఈ విషయం ఆలోచించరి. ఓటేసేటప్పుడు ఎన్ని డబ్బులు ఎవరు ఇచ్చినా నిజంగా వాడు ఉండి ఇస్తే నీకు ఇష్టం లేకపోయినా వాడు ఇస్తున్నట్టే తీసుకో. ఎందుకంటే తీసుకోకపోతే కూడా వాడు తప్పబడతాడు. వాడు డబ్బులు ఇస్తే తీసుకో, ఏం చేసుకుంటావు చేసుకో, నీ ఇష్టం. కాకపోతే ఆ డబ్బులతో నువ్వు బతుకో, ఆ డబ్బులతో నీ జీవితం సాగదు. ఆ 2 రోజులు నడుస్తుంది, ఆ 2 రోజుల తర్వాత, ఆ 10 రోజుల తర్వాత నీ బతుకు నువ్వు బతకాలి, నీ సరుకులు నువ్వు కొనుక్కోవాలి, నీ తిండి నువ్వు తినాలి, నీ బాధలు నువ్వు పడాలి, నీ కష్టం నువ్వు పడాలి, నీ ఏడుపు నువ్వు ఏడవాలి. అంతే తప్ప ఎవడు నిన్ను మొయ్యడు, ఎవడు నీ బాధను అర్థం చేసుకోడు. ఒక విషయం చెప్తాను గుర్తుంచుకోరి. ఒక మనిషి రోడ్డు మీద నడుస్తూ వస్తుంటాడు. ఆ మనిషి మీద కొంచెం భుజం మీద కొంచెం బరువు ఉంటుంది.
ఆ బరువు ఎత్తుకొని తను నడుస్తూ వస్తుంటే ఆ రోడ్డు పైన వెనక ముందు తనకు అటు ఇటు వెళ్తున్న వ్యక్తులు కొంతమంది ఆ బరువును మోస్తున్న వ్యక్తిని చూస్తారు. చూసి ఏమంటారంటే, అరే పాపం బాగా బరువు అవుతున్నట్టుంది కదా, ఎంత ఇబ్బంది పడుతుండు, కొంచెం తక్కువ ఎత్తుకోపోయిండే ఏమవుతుండే అని మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకో అతను చూసి ఏమంటాడు తెలుసా, అరే బాగా అయింది, బాగా ఇబ్బంది పడుతుండు, వీడికి ఇట్లా కావాలి, వీడు ఏదో మాట్లాడుతాడు, వీనికి ఇట్లా కావాలి, ఇట్లా బాధపడాలని ఇంకోటి అంటాడు. ఇంకోటి పలకరిస్తాడు, అరే ఏం రా గిట్ల చేసుకుని ఈ భుజం మీదకి ఈ భుజం ఎత్తుకో, నెత్తి మీద ఎత్తుకో, అటు మార్చుకో ఇటు మార్చుకో, ఇబ్బంది అవుతుంది కదా అని ఇంకోటి పోతాడు. ఇట్లా చెప్పేటోళ్ళు మాత్రమే ఉంటారు. కానీ ఎవడన్నా ఒక్కడు నీ దగ్గరికి వచ్చి అరే నీకు బాగా ఇబ్బంది అవుతుంది కదా, నీకు బరువు అవుతుంది కదా, నీ బరువు నీకోసం మోస్తా అని చెప్పేసి ఒక్కడు కూడా మొయ్యడు. చెప్పేవాళ్ళు ఉంటారు తప్ప నీ బాధను తీసుకొని పంచుకుంటాడు మాత్రం ఈ సొసైటీలో ఎవడు లేడు. కాబట్టి జెన్యున్గా డబ్బులు ఉండాలి, డబ్బులు ఉండాలి, డబ్బులు ఉన్నోడే పోటీ చేయాలి, డబ్బులు ఉన్నోడే సర్పంచ్ కావాలి కాదు. సర్పంచ్ ఎవడు కావాలి? నిజంగా గ్రామ అభివృద్ధి కోసం ఆలోచించుడు. అంటే ఇంక నిజంగా మన వాడుక భాషలు చెప్పాలంటే కాస్త కాస్త ఊరు గురించి తెలిసి ఉండాలి, వానికి జనాల గురించి తెలిసి ఉండాలి, కష్ట సుఖాలు అనుభవించి ఉండాలి, బాధ సాధకాలు అన్నీ తెలిసి ఉండాలి, వానికి కొంచెం అనుభవం అనేది ఉండాలి, ఊరి మీద పట్టు ఉండాలి, మాట్లాడగల సత్తు ఉండాలి, అధికారులు వస్తే ఏం చెప్పాలి, జనాల బాధలేంది, వాళ్ళతో జనాలతో ఎలా మాట్లాడాలి, అధికారులతో ఎలా మాట్లాడాలి, బయటకు వస్తే సమస్యను ఎలా తీసుకెళ్ళాలి, ఎక్కడ తగ్గి మాట్లాడాలి, ఎక్కడ నెగ్గి మాట్లాడాలి, ఎక్కడ పోటీ పడాలి, ఎక్కడ పోటీ పడకూడదు, ఇవన్నీ తెలిసినోడు సర్పంచ్ కావాలి గ్రామానికి. కానీ ఏది తెలియకున్నా సరే, లేకపోతే వాడు ఎక్కువ కులపోడా, లేకపోతే ఇంకో కులపోడా, మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా వాడే సర్పంచ్. సో ఇది మర్చిపోరి. నిజంగా మీరు అట్లా అనుకునేటప్పుడు నేను జనుడే చెప్తున్నా, సిగ్గుపడాలి. సిగ్గు శరం మనకుంటే కోటర్ తీసుకోవడం బంద్ చేయరి, బిర్యానీ తినడం బంద్ చేయరి. ఇదివరకు తీసుకున్న వాళ్ళు ఉంటే కూడా సిగ్గుపడి ఒకటే వేసుకొని నిజంగా నిజాయితీగా నీ జన్మకు ఒక అర్థం ఉందంటే నేను చెప్పే విషయాలన్నీ మనసులో పెట్టుకోరి. కోటర్ సీసే కాదు నీ జీవితం అంటే, అటు కొంచెం వాడిచ్చే బిర్యానీ కాదు నీ జీవితం అంటే, మిక్సర్ కాదు నీ జీవితం అంటే, బూందీ కాదు నీ జీవితం అంటే, లేకపోతే అప్పటికప్పుడు వచ్చి ఎప్పుడూ మాట్లాడినాడు వచ్చి ఇప్పుడే వచ్చి అరే బాగున్నవారా నువ్వు ఇట్లా అట్లా నీకు నీ ఏమో చేస్తా, నీ పిల్లలను చదివిపిస్తా, రకరకాల మాటలు చెప్తారు చూడు. దీనికి ముందు సంబంధం లేనివాడు అప్పుడు వచ్చి మాట్లాడుతుంటే దాని అర్థం ఏంటంటే మనకు అవసరం ఉంది కాబట్టి. సో ఇవన్నీ మర్చిపోరి డబ్బులు తీసుకొని మాత్రం ఓటేయకూరి. డబ్బులు ఉన్నోడు సర్పంచ్ కాదు, డబ్బులు లేనోడు సర్పంచ్ కాదు. నిజంగా గ్రామాభివృద్ధికి కోసం పట్టున్నోడు, చదువుకున్నోడు, తెలిసినోడు సర్పంచ్ అయితే బాగుంటుంది.
సో నా రిక్వెస్ట్ ఏంటంటే, డబ్బులు 10 లక్షలు పెట్టేటోడు 15 లక్షలు పెట్టేటోడు కాదు. ఆ 10-15 లక్షల నీ వాట ఎంత, దాని మీద నీ ఎంతకాలం బతుకుతావు ఒకసారి ఆలోచించుకో. మనకు మనమే అసలు మన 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 ఆలోచన మనకు పనిచేయాలి. చీని అమ్మ గింత సిగ్గు గింత చండాలంగా వాడు మనకేంది ఇచ్చేది, వాడు ఇచ్చే కూటర్తో నేను బతుకుతానా, వాడు ఇస్తేనే నేను తాగుతానా, నేను తాగుతలేనా అనేది మైండ్లో పెట్టుకో. మైండ్లో పెట్టుకొని ఓటే. నిజంగా నువ్వు తాగుతున్నావు అంటే ఇవాళ మొదలు పెడితే 5 ఏళ్ళ దాకా నీకు తాగుడు మొత్తం వాందే అంటే నీకు అనుకోటి. 5 ఏళ్ళ నువ్వు తాగుతావు అనుకో, నీకు తాగుడు అలవాటు ఉంది, 5 ఏళ్ళ దాకా ఫ్రీ నువ్వు తాగు, ఫ్రీగా నీకు మొత్తం తాగాలి, నువ్వే ఎంత తాగుతావు తాగు. నిజంగా వాళ్ళంటే అలాంటి దమ్మున్నోడు, అలా నీకు ఇష్టం ఉంటే నిజంగా వాడు డబ్బులు ఉన్నోడు, అలాంటి ఒకటి. ఇంకా ఎవరైనా సరే ఇట్లా 5 ఏళ్ళ దాకా వాడు నీ బతుకుతెరువు మొత్తం వాడు చూస్తుండంటే వాడు డబ్బులు ఉన్నోడు. 5 ఏళ్ళ దాకా నీకు ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా వాడు భరించాలి. నీ పిల్లల చదువైనా సరే, నీ పిల్లల పెళ్ళిళ్ళైనా సరే, నీ ఆరోగ్యమైనా సరే, ఇట్లా రకరకాలుగా ఏ కష్టం వచ్చినా వాడే భరించుకుంటాడు ఉంటే నిజంగా వాడు డబ్బులు ఉన్నోడు. కానీ వాడు పెట్టే 10 లక్షలల్లా, వాడు పెట్టే 15 లక్షలల్లా ఈ పనులని కావు, కేవలం చిల్లర పనులు. నీకు ఒక చిన్న 90 మాత్రమే ఇస్తాడు. నువ్వు ఒక 90 గాడివి, నువ్వు ఒక చిల్లర గాడివి, తీసుకుంటే సిగ్గు శరం నీకు లేని లెక్క. పొద్దంతా పనికి పోయి ఎలక్షన్లు లేని టైంలో పొద్దంతా పనికి పోయి మన కష్టం మనం చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత లేనోడు మరీ లేనోడు చదువుతాడు, జర్ర ఇంకేం తాగాలనుకున్నాడు, కలిసి కలిసి తాగి పడుకుంటాడు, ఇంకా ఇంకేమైనా తినాలనుకున్నాడు, ఇంకేమైనా చేయాలనుకున్నాడు, కొంచెం 90 చేసుకుంటాడు. అరే అప్పుడు తాగుతున్నావు కదా, అప్పుడు తింటున్నాం కదా, ఇప్పుడు వీడు ఇస్తే నేను తాగుతున్నాం, వీడు పోయిన తర్వాత మళ్ళీ మన బతుకు మనమే బతకాలి కదా. సో ఇవన్నీ బంద్ చేయరి, ఇవన్నీ ఇది కాదు నీ జీవితం, ఇది కాదు. ఒక అమ్మా నాయన నీకు ఎట్లా జీవితాన్ని ఇచ్చిర్రో నీ బతుకు నువ్వు అట్లనే బతుకు. కానీ వాడిచ్చే చిల్లర పైసలకు ఆశపడి మాత్రం ఓటేయకు. తీసుకుంటే తీసుకున్నావు కానీ ఓటేసేటప్పుడు మాత్రం చాలా భద్రంగా ఓటేయరి. ఇంకో విషయం చెప్తున్నా, ఊరు బాగుపడాలంటే మీది లైట్లు కావచ్చు, ఊర్లో నీరు సమస్య కావచ్చు, ఊరు యొక్క పరిశుభ్రత కావచ్చు, ఇట్లా రకరకాల పోతుంటే ఈ పనులు చేస్తున్నారు కావాలి. కానీ ఏదో రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి, ఏదో మెల్లాయి మళ్ళీ వెనకట రాజకీయాలు ఉంటుంది చూడు, అలాంటి మాత్రం మనకు సర్పంచ్ అంటాడు వద్దు, వాడు మనకు పనిచేయడు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే డబ్బులు తీసుకొని ఓట్లు వేయకూరి. నిజంగా డబ్బులు తీసుకుని సిగ్గుపడురి. ఎంత తీసుకున్నావు, 10 లక్షలు తీసుకున్నావు నీ వంతుగా, అప్పుడు నిజంగా నువ్వు జెన్యున్. ఒక 5 లక్షలు తీసుకున్నావా, నిజంగా వాడు డబ్బులు ఇచ్చినోడు నువ్వు తీసుకున్నాడు. కానీ వాడు ఇచ్చే కోటర్నో ఒక 90 చిన్న మిక్సర్ ప్యాకెట్ ఇచ్చి ఏ నాకు డబ్బులు ఇచ్చినట్టే నీ అంత చిల్లరగా లేడు, నీ అంత వేస్ట్గా లేడు. ఆడలైనా సరే మొగలైనా సరే మీ జీవితమే వేస్ట్. అసలు మీకు మీ అమ్మా నాయనకు మీరు చెడిపి పుట్టిన లెక్క గుర్తుపెట్టుకోరి. నిజంగా వీడియో నచ్చితే చాలామంది షేర్ చేయండి. ఎక్కడన్నా నా మాటలు మీకు బగ్గ నొప్పి అనిపించి ఇబ్బంది అనిపించి వీడేంద్రా ఇట్లా మాట్లాడుతున్నా మా ఇష్టం అనుకుంటే నేను బరాబర్ మాట్లాడతాను. నీకు అట్లా అనిపించింది అనుకుంటే నువ్వు కరెక్ట్ పర్సన్ కాదని లెక్క. నా మాటలు నీకు అర్థమైనా అరే బాగా చెప్పిండ్రా ఇది నిజమే కదా అనుకుంటే ఇంకొకరు షేర్ చేయి.
వీడియో మీకు పనికొస్తుందని ఆశిస్తూ ఉన్నా. నా వీడియో ద్వారా కొంతమంది అయినా కనీసం 1, 2, ముగ్గురైనా మారుతారు, నా వీడియో జెన్యున్ అని మీరు అనుకుంటారని నేను ఆశిస్తూ ఉన్నా. Thank you, thank you so much.